హలో హాయ్ అండి. ఈ షార్ట్ వీడియోలో నేతి బీరకాయ పచ్చడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ రెసిపీ యొక్క ఫుల్ వీడియో కావాలంటే ఈ వీడియో టైటిల్ పైన మనకి వీడియో అనేది నేను పోస్ట్ చేశానండి. ఆ లింక్ని క్లిక్ చేసినట్లయితే ఈ రెసిపీ యొక్క ఫుల్ వీడియో అనేది మీరు చూడొచ్చు. అయితే ముందుగా నేతి బీరకాయని ముక్కలు కోసేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ తీసుకున్నానండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసుకుని పచ్చిమిర్చి, ధనియాలు వేసుకోవాలి. ఇవి వేపేసుకున్న తర్వాత మిక్సీలోకి వేసుకుని వెల్లుల్లిపాయ, జీలకర్ర కూడా వేసుకోవాలి. సేమ్ అదే పాన్లో కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయలు, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసేసి ఒకసారి మగ్గనివ్వాలి. ఇలా మగ్గించిన తర్వాత కొంచెం చింతపండు, గుప్పెడు కొత్తిమీర ఇవి రెండు వేసేసి బాగా నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు దగ్గరగా మగ్గించేసుకోవాలండి. మగ్గించుకున్న ఈ మిశ్రమాన్ని బాగా చల్లార్చుకోవాలి. ముందుగా మనం పచ్చిమిర్చిని మిక్సీ వేసేసుకున్న తర్వాత ఇది కూడా బీరకాయలు కూడా వేసుకుని మిక్సీ వేసేసుకోవాలి. మంచిగా తాలింపు అనేది పెట్టుకుంటే మనకి బీరకాయ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.